Jalagam Shekhar, TV5 reporter, electronic media Mahabubabad జిల్లా అధ్యక్షుడిగా నేను నిరుపేదల కోసం అనేక ప్రయత్నాలు చేసి వరంగల్ సిటీలో కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో అనేకంగా నిరుపేద ప్రజలకు గుడిసెలేపించినటువంటి బుద్ధ భగవంత్ దాస్ కుమార్ అనేటువంటి సిపిఐ జాతీయ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేసి అనేక తెలంగాణ ఉద్యమాలు కావచ్చు, అనేక రకంగా సేవలు అందించినటువంటి BR లెనిన్ గారికి టికెట్ ఇవ్వాలని చెప్పి, ఎంపీ టికెట్గా, పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఆయన సేవలు మొదటి నుంచి కూడా సామాజిక వేదికగా సామాజికంగా పనిచేసింది తప్ప వేరేం లేదు. ఆయన కష్టాన్ని, వాళ్ళ నాన్న నిష్ఠురాన్ని చూసి తనకు టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ ఉమ్మడి ఎస్సీ రిజర్వేషన్ వరంగల్ పార్లమెంట్ స్థానానికి టికెట్ కల్పించాలని చెప్పి ఓ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి BR Lenin గారిని ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారిని, అదేవిధంగా సిపిఐ జాతీయ కార్యదర్శి ఉన్నటువంటి రాజా గారిని, అదేవిధంగా ఇంకోటి మన దగ్గర ఉన్నటువంటి పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి మన స్థానిక MLA, Congress party incharge SSN Reddy గారిని, తర్వాత ఎస్ఎస్ఎన్ రెడ్డి గారిని, పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఝాన్సీ రెడ్డి గారిని, దాంతో పాటుగా వాళ్ళకి నిత్యం సహకరించేటువంటి పెరటి యాకూబ్ రెడ్డి గారిని, తిరుపతి రెడ్డి గారిని, అదేవిధంగా మిరియాల సతీష్ రెడ్డి గారిని, గంజి విజయపాల్ రెడ్డి గారిని కోరుతూ, తర్వాత స్థానిక సిపిఐ ఫైనాన్షియల్ కమిషన్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో విశ్వేశ్వరరావు గారిని కూడా కోరుతూ మీరు తీర్మానం చేసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. టికెట్ ఇప్పించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ముగిస్తున్నాను.